కడప జిల్లా ప్రొద్దుటూరు మండలంలోని కొత్తపల్లె పంచాయతీ పరిధిలో మరియు గోపవరం పంచాయతీ పరిధిలో మరియు సోములవారిపల్లె పంచాయతీ పరిధిలోని కొన్ని వీధులలో కొద్దిపాటి వర్షానికే మోకాళ్ళ లోతు నీళ్లు ఇళ్లలోకి చేరడము, చేరి పోయి గంటల తరబడి ఆ వర్షపు నీటిని బయటకు పారివేస్తూ వర్షం వస్తే చాలు ఇంటిల్లపాది బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నామని, కొన్ని చోట్లయితే బురద వర్షపు నీటితో పాటు పాములు ఇళ్లలోకి చేరడం జరుగుతున్నవని, విషపూరితమైనటువంటి పాములు ఇంటిలోకి ఇంటిలోని ప్రవేశించి పెద్దవారికైతేనేమి పిల్లలకైతేనేమి కరిస్తే ప్రాణాలు హరి అనడంలో అతిశయోక్తి లేదు. ఎన్ని మార్లు అధికారులకు తెలిపినా తెలిపినా పట్టించుకున్న పాపాన పోలేదని.